అంట్లోనే అటు మన
ఆయన కాపలా కాసిన ఆయన లెక్క చేయడం లేదు సార్.
నేనే సార్ ఇదంతా చేసింది.
లాస్ట్
200 మందితో నేను అంతా చేపించిన సార్. మళ్ళీ పంచుదామని లాస్ట్ అనుకుంటా వాళ్ళు మా తెచ్చుకొచ్చి 200 మంది తీసుకొచ్చిన అందరికి మనిషికి ఒక సెంటర్లో కానీ పంచుదామని. లాస్ట్ కాక మళ్ళీ మేము అంతా మాట్లాడుకొని జాతికి ఉండాలని ఏదైనా సార్తో మాట్లాడి మీతో మాట్లాడేదానికి
కంపల్సరీ జాతికి అంకితం
ఫీల్డ్లో ఖచ్చితంగా చేయండి సార్.
అంతా ఆపేసాను,
ఎన్ని ఇంకా ఈ ల్యాండ్ కూడా అన్ని కూడా
అన్ని ప్రతి ఒక్కరి డబ్బులు తీసుకొని అన్ని అమ్మేసారు.
వాళ్ళు కాంగ ఉండించుకుంటారు సార్. వాళ్ళు బేస్మెంట్ వేసేది అమ్ముకునేది.
పేరు మన వాళ్ళదే. కానీ ఆడికి వచ్చే కల్లా
అమ్ముకుంటే వాళ్ళు మన వాళ్ళు కూడా జీవనం గడిపేది ఏం లేదు. ఆకలి కొట్టి
మనం ఏంటంటే మన ప్రాంతం చేసుకున్నాము.
ఎన్నో కుటుంబాలు బతుకుతాయి సార్.
మనం ఏం చెప్తున్నాం సార్, ఒకటే మనం ఆ రోజు చెప్తున్నాం, ఎవరైతే చర్మకారులు చేసి మాదిగలు ఉన్నారో వాళ్ళకి ఎదిగిన అర్హులైన వారికి మన ద్వారా చెల్లిస్తూ ఆర్డీఓ గారు కూడా చెప్పారు, ఒకవేళ ఒరిజినల్గా ఇండ్లు వాకిలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జగన్ కాలనీలో, ఎందుకంటే మస్తు 10,000 వచ్చేసి 5 లేఅవుట్లు 6 లేఅవుట్లు వేసారు. ఒక లేఅవుట్ వచ్చేసి 2,000, మొత్తం 5,000 చిల్లర లేవు బ్యాట్లు. ఎక్కడ కావాలన్నా కూడా మీకు ఇచ్చడానికి మేము సిద్ధం అని ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మున్సిపల్
62 పట్టాలు, 62 పట్టాలు ఇచ్చింది. 62 పట్టాలు వాళ్ళ పట్టాల దగ్గర వాళ్ళు కూడా వచ్చింది. మేము
క్యాన్సిల్ చేయించుకోవాలి.
ఎంఆర్ఓ ఇచ్చినాం సార్ 62 పట్టాలు.
అంటే ఆ లేఅవుట్లో కూడా ఇది చర్మకారులు అంటే వాళ్ళు అన్అఫీషియల్గా
దొంగ సార్, దొంగ పట్టాలు
ఒరిజినల్
ఒరిజినలే.
లేవు, లేకలే లేవు, ఏం లేవు సార్, ఏం లేవులే.
అంబేద్కర్ భవన్ మనకి ఆ సైడ్ దాని పక్కన వాళ్ళకి అరేంజ్మెంట్ చేసేసారు.
ఇది లిడ్ క్యాప్ సంబంధించిన ఆస్తి కాబట్టి లిడ్ క్యాప్ సొసైటీ లేదా లెదర్ పార్క్ అటు ఏదైనా ప్రాజెక్ట్ తయారైతే అదే కొంతమందిని మాదిగా నిరుద్యోగ పిల్లలకు కొంచెం ఉపాధి కల్పించడానికి వీలుంటుంది సార్.
ముందు రికార్డు ముందు మనం రికార్డు
అవును
రికార్డు తయారు చేశాక ఇంకా తీయటానికి ఉంటుంది.
అందుకని అఫీషియల్గా ఎవరు ఇష్టం వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు.
దీనికి మనకి రెస్పాండ్
రిపోర్టు ఇచ్చి ఏమంటారు క్యాప్ అది ఇచ్చేసారు.
తీసుకోవాలి మనం ఏడుంది
ఇది ఆర్డీఓ గారికి వచ్చి
ఆడికి పంపిస్తే చాలు.
వచ్చేసింది.
అది ఆఫీస్కి పంపించేస్తే ఆడికి వస్తే ఇంక మనం
మన క్యాప్ ఆఫీస్కి ఆ నుండి మనం గ్రాంట్ మొదలు పెట్టేసి
ఆఫీస్ నుంచే చేయొచ్చు.
ఉన్నట్టు ఉంటుంది.
పెట్టేసాం. పైలట్ ప్రాజెక్ట్గా లెదర్ పార్క్ ఏర్పాటు
కానీలే.
కట్టినారు సార్, అది కూడా కమ్మినారు సార్ వేరే సాయిబులు.
ఎవరు అమ్మినా ఎవరు కొనుక్కునే ఎవరికి రాదు, ఎవరికి రాదు. దాంట్లో సమస్య లేదు. పోలీసులు పెట్టినా క్లియర్ చేస్తారు, దాంట్లో సమస్య లేదు. దాంట్లో ఆలోచన చేయాల్సిన పనే లేదు.
గవర్నమెంట్
అక్కడ ఆ మూటలో స్టార్ట్ అవుతుంది.
మన రాయి అక్కడ ఉంది సార్.
అది స్టార్ట్ ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ రీసెంట్గా ఒకటి ఒకటి మామూలుగా ఆ వర్షంలో ఒక 4, 5 ఉన్నారు సంసారము మన వాళ్ళు అందరూ. ఇంకా మిగతా ఇవన్నీ వచ్చేసి ఈ రాళ్ళు రీసెంట్గా ఇది ఎప్పుడైతే ఇంకా అయిపోతుంది, అలాట్మెంట్ అయిపోయింది, ఇక్కడ ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తున్నారు, చైర్మన్ గారు తొందరలో వస్తారని చెప్పి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ తర్వాత
ఇది చేసింది. మేము విజయవాడకు వచ్చినప్పుడు వాళ్ళు ఉంటే
ఇప్పుడు సార్ వస్తారని వాళ్ళతో చెప్తాడు. పైలట్ ప్రాజెక్ట్ జిల్లా సీఎం గారి
మేము విజయవాడ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉంటే రాళ్ళని తోలిండ్రు. మనోళ్ళే ముస్లిం అమ్మింది.
వాళ్ళే సార్.
కేశాలే సార్, ఆ సర్వనాశనం చేసింది కేశాలే.
అక్కడ మాత్రం జగన్ కాలనీలు
ఎవరు అమ్మారు అవన్నీ?
కేశవ,
కేశవ అంటే ఎవరు? ఏ కేశవ?
ఇంతకుముందు మాజీ కేశవ, నరసింహులు, ప్రసాద్, ఇంకొకడు ఎవడు ఇంకొకడు ఎవడు?
కోడూరు మండలము చెప్పు వాళ్ళ పేర్లు చెప్పేసి. మన ఎట్టమొచ్చాడు కేశాలు గడ అమ్ముకొని పోయిండు.
కేశవ్ గాడు మాజీ చర్మకాల
సార్ ఏమంటారు చూడు, అమ్మేదానికి ఆయనకి ఏం అర్హత ఉంది?
అర్హత అంటే ఆయన
ఏదానికి ప్రెసిడెంట్? అమ్మేదానికి ప్రెసిడెంట్? అమ్మేదానికి ప్రెసిడెంటా?
అమ్మేదానికి నేను ప్రెసిడెంట్.
ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దాంట్లో సమస్య లేదు.
దాంట్లో మాత్రం సార్ మీరు మా
రెవెన్యూ పిలుచుకుని డిపార్ట్మెంట్ దింపి ఖాళీ
ఖచ్చితంగా డిపార్ట్మెంట్ కు దింపి చేసేసి జాతికి అంకితం చేయండి అనుకుంటాం. అది 10 ఎకరాలు ఈడ ఇచ్చిపోయినరు.
అట్లా చేస్తున్నా. ఉంది కదా,
పేరేముంది?
లిట్ క్యాప్, మనం lit cap chairman sir,
lit cap chairman గారు సార్ ఎక్కడికి వచ్చాడు? లిట్ క్యాప్ ల్యాండ్ లో ఏదైతే లిట్ క్యాప్ కార్పొరేషన్ కు సంబంధించిన ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ కు సారు
గవర్నమెంట్ అయిపోయా.
మూడు పూటల ఆయన పెట్టి
రేర్గా ఉంటారు సర్వీస్ మోటివ్ తోటి వాళ్ళు అభినందించాల. హోమ్స్ అటు ఇటుకి ఇస్తుంటారు కదా.
ల్యాండ్ అలాట్మెంట్ ఏమన్నా
మీకెందుకు ఇలాగే మరి ఆ వివరాలన్నీ చేసే.
వర్క్ జరుగుతుంది.
అవును సార్.
అన్ని సెక్షన్లు ఏం పెట్టారు అనేది మొత్తం వివరాలు కావాలి.
Sir. Okay sir, okay sir.
Police station దగ్గర నుంచి అయినా తీసుకోండి అవన్నీ.
మన ఎస్ఎస్సీ కమిషనర్ సార్ దగ్గర కూడా వచ్చినాం సార్.
ఆ,
జయరాజు బండి.